సర్వమంగళ మాంగళ్యే. బొడ్రాయి ప్రతిష్ఠ వల్ల జరిగే మంచి ఏమంటే, అందరి దేవతల యొక్క అనుగ్రహం పొందాలి అంటే బొడ్రాయికి దండం పెడితే చాలు. తల్లి కడుపులో ఉన్నప్పుడు
మంచిగానే వస్తారు. కొత్త చీరలు కట్టుకున్నారు. చెప్పు, ఎవరెవరు ఎవరెవరు చెప్పు.
మా అమ్మ, చిన్నమ్మ, మా మేనత్త, మా అక్క. హాయ్. పోతున్నా వాడికి. లేట్, అందరు మేమే లేటు. కాదు, ఫ్రీగానే పోతున్నామా. అందరు ఇళ్ళలో ఎవ్వరు కూడా లేరు, మేమే లాస్ట్. మొన్న నీళ్ళు పోస్తాం కూడా మేమే లాస్ట్. ఐదారు కానీ తక్కువ. అందరు పోసినాక మేము పోసినాం. మళ్ళీ ఈరోజు కూడా అట్లే. మా శ్రద్ధనైతే రెడీ అయి తిరుగుతా ఉంది. ఎందుకు ఏమైంది కన్నా, ఏడుస్తున్నావా? ఏమైందిరా? మంచి తయారైంది మా శ్రద్ధ, మంచి కమ్మలు పెట్టుకుంది, పెద్ద పెట్టుకుంది ఇక. ఏడోకి, ఏడోకి, ఏమైంది చెప్పు, ఏమైంది? దిమ్మ పోయిందా? అయ్యో, ఫోన్ కమ్మ పెట్టుకోరా దానికి మళ్ళీ. కమ్మ దిమ్మదేమన్నా? దిమ్మదేమన్నా?
మేము పోవుడే లేట్ అంటే మళ్ళా శ్రద్ధ ఎదురుంగా వచ్చింది, దిమ్మ పోయిందని చెప్పి. ఇంటికి పోయి ఆ కమ్మ దిమ్మ పెట్టుకొని పోయేసరికి బొడ్రాయిని అయితే ప్రతిష్ఠించిర్రు. ఇదైతే మూడవ రోజు, మొత్తం 4 రోజులు జరిపిర్రు పండుగలాడ. ఇక నెక్స్ట్ డే బోనాలు. వీళ్ళందరూ అయితే మా క్లాస్మేట్స్. అంటే ఎప్పటి నుంచి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఒకే క్లాసు, ఒకే రూట్ అనమాట మా అందరిది. సేమ్ గ్రూపు, ఇంటర్లో అయినా డిగ్రీలో అయినా. ఇక పెళ్ళిళ్ళు అయినాక ఆడొక్కలం ఈడొక్కలం అయినాం. నేనైతే చాలా రోజులకు కలిసిన మా ఫ్రెండ్స్ అయితే ఇంచుమించు చెప్తున్నా 6-7 ఏళ్ళ తర్వాత. ఒక్కలం ఒక్కో దగ్గర ఉంటాం కాబట్టి ఒక్కోసారి వస్తూ ఉంటాము. ఇక నేను వీళ్ళైతే మా అక్క, మా అక్క వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు కూడా పోయినప్పుడు అప్పుడప్పుడు ఇట్లా కలుసుకుంటూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి అయినా కలిసినప్పుడు ఇక ముచ్చట్లు ఇడవనే ఇడవరు. మేమైనా మా ఫ్రెండ్స్తోని, మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్తోని ఇట్లా. మా ఊరు జనం మొత్తం ఇక్కడనే ఉండ్రు. ప్రతి ఒక్క ఇంటి నుంచి. చాలా బాగా జరిగినాయి పండగలు అయితే. అందరు ఆడపిల్లలు, చుట్టాలు అందరం పోయినాము. మంచిగా చాలా రోజులకి ఇట్లా కలిసినాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా ఫ్రెండ్స్తో ఇట్లా కలవడం అయితే. ఇక నా బ్యాక్ సైడే బొడ్రాయిని ప్రతిష్ఠించింది. అంత ముందు రోజేమో యజ్ఞం కాల్చిర్రు. ఈ రోజేమో ఇక బొడ్రాయిని ప్రతిష్ఠించి మంగళారతి, ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక్కొక్క మంగళారతి, ఒక్కొక్క కొబ్బరికాయ తెచ్చి ఆడ పూజ చేసిన తర్వాత అందరు కలిసి బొడ్రాయి దగ్గరకు పోయి మొక్కి కొట్టిర్రు.
జల్ది వచ్చి అన్నం తినాలి.
ఇట్లా మాణిక్యాలు పట్టుకొని ఉన్నప్పుడైతే ఒకరి పక్కన ఒకరు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ దీపం వల్ల ఎంటికలు అంటుకుంటాయి. నా ముందైతే ఒకరు ఆల్రెడీ అంటుకున్నాడా, ఈడ మాణిక్యాలు కూడా ఒలికిపోయినాయి. కాబట్టి మనము మంగళారతి ఇచ్చేటప్పుడైనా బోనాలు తీసేటప్పుడు పట్టుకుని పోతాం కదా, అప్పుడైతే నేనైతే ఇట్లా రెండు మూడు సార్లు చూసినాయి, అంటే వెంట్రుకలు కాలడము. ఒకసారి నాచారం గుళ్ళో కూడా గిట్ల అయింది, నేను ఇప్పుడు కూడా చూసిన. కానీ బాగా ఏం కాలే, కాలంగా ఇట్లా ఇట్లా అంటే పోయింది నా ముందటనే. ఇక మా కవిత అయితే వచ్చింది కొట్టడానికి. ఈడ కూడా ఆడపిల్లలే కొడుతురు, కానీ నేను కొట్టలేదు. ఎందుకంటే మా చిన్నోడు నాకు ఏడిపిస్తుంది చెప్పి వాడిని ఎత్తుకునే ఉన్నా. వాడు ఎవ్వడి దగ్గరికి పోతలేడు, నా దగ్గరనే ఉంటారు. ఎందుకంటే అందరు కొత్త కొత్తలు కాబట్టి నా సంఖ అస్సలు దిగలేదు. ఇక సరే అని చెప్పి నేనేం కొట్టలేదు, మా వదినే కొట్టింది. ఇక వీళ్ళందరూ మన వీడియో చూస్తూ ఉంటారట అని చెప్పి ఒకటి అందరిని తీసిన, మా ఊళ్ళో అందరినీ ఫస్ట్ టైం నేను వీడియో తీయడము. ఇంతకుముందు ఎప్పుడు మా ఇంట్లో ఆడ పోయినప్పుడు తీసిన, కానీ ఊర్లో లోపలికి పోయి తీయను. ఇంకోటి మా ఇల్లు కొనకుండా కాబట్టి నేను ఊళ్ళోకి కూడా ఎక్కువ పోను. పోయినప్పుడు మా దోస్తు దగ్గరికి ఎప్పుడైనా పండుగలకు పోయినా ఎప్పుడన్నా ఒకసారి పోతా, కానీ అప్పుడప్పుడు తక్కువ.
కానీ విన్నోళ్ళు ఎవరు పోతే వాళ్ళే యూత్. అన్నా, మా యూత్ సభ్యులందరూ భోజనం దగ్గరికి రావాలి.
ఇప్పటిదాకైతే కవిత కొట్టింది, ఇప్పుడైతే మా చిన్న మేనత్త కొడుతుంది. మా చిన్న బాపుల తరపున, మా నడి బాపుల తరపున మా కవిత, మా తరపున మా వదిన కొట్టింది. అట్లా ఒకరి వెనక ఒకళ్ళం అనమాట. మంగళారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ పూజ చేసిన పంతులు. ఇక అప్పటిదాకా టెంట్ వేసి కాబట్టి కిందనే కూర్చున్నాము. ఎండ కొట్టిన టెంట్ వల్ల బెస్ట్ అయిపోయింది. ఈ వీళ్ళు చెప్పిన ఇప్పుడు మా ఫ్రెండ్స్ అని రమాదేవి, వసంత, మౌనిక వాళ్ళ కూతుర్లు ఇక అందరికీ, ఇక మా బాబు అందరం కూర్చొని ముచ్చట పెట్టినాము. మన చిన్నప్పటి లైఫ్కు పెళ్ళైనాక లైఫ్కి అయితే చాలా చేంజ్ ఉంటాయి. ఎందుకంటే మన పెళ్ళి కానప్పటి లైఫ్ మంచిగా ఉంటాయి, ఎందుకంటే ఎంజాయ్ చేస్తాము, దోస్తులతో ముచ్చట పెడతాం, అది ఇది. పెళ్ళైనాక ఊర్లోకి పోయినా కలుసుకుందామంటే కూడా వీలు ఉండదు. పండగలకు వచ్చినప్పుడు పోతాము, ఎవరింటి వాళ్ళు పండగ చేసుకుని ఇంటికి వచ్చేస్తాము. మా పెళ్ళి అయితే 10 ఏళ్ళు అవుతుంది. ఈ 10 ఏళ్ళలో మా ఇంటికి పండగ పోయిందంటే లాస్ట్ 2 ఇయర్స్ అంతే. మా పెళ్ళైనాక 2 ఇయర్స్ పోయినా తర్వాత మాది ఎవరి వాళ్ళు సపరేట్ అవ్వడం వల్ల ఎవరింట్లో వాళ్ళే పండగ చేసుకుంటున్నాం. కాబట్టి నేను ఎక్కువ శాతం పోనే పోను ఎప్పుడు. ఇక అంతకుముందు కలిసిన మా ఫ్రెండ్స్ను పండగలకు పోయినప్పుడు అంటే ఎప్పుడు బతుకమ్మ పండుగ అప్పుడే కలుస్తాము, ఒకవేళ కలుస్తాం కానీ అంతకుముందు పండుగలకు పోయినా ఎప్పుడేం కలవము. ఎందుకంటే బతుకమ్మ పండుగ అయితే ఊరు మొత్తం తిరుగుతాం, దసరా అప్పుడు తిరుగుతాం కాబట్టి అట్లా కలుస్తాము. ఇంకోటి మా ఇల్లు చివరన ఉంటుంది కాబట్టి మా ఫ్రెండ్స్ వాళ్ళందరి ఇల్లేమో లోపల ఉంటాయి కొంచెము, ఇక అట్లా కూడా కలవలేకపోతాం. పండగకు వచ్చినప్పుడు కూడా మా చుట్టుపక్కల ఇల్లు కలుస్తాయి కానీ ఊళ్ళోకి పోను, ఎందుకంటే ఇదే మా చిన్నోడు, మా శ్రద్ధ అది ఇది కొన్ని కారణాల వల్ల. మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలైతే మా శ్రద్ధను బాగా యాడ్ చేస్తారు, బాగా చూస్తారట శ్రద్ధ షార్ట్స్ అయితే. ఊరికే శ్రద్ధ ఏది శ్రద్ధ ఏది అంటే శ్రద్ధనేమో నా దగ్గర లేదు, ఆమె పని ఆమెకు, మా చెల్లెతో ఇటు తిరుగుతూ ఉంది. ఇక్కడ హోమం కాల్చిరు, నేను అందుకు ఒక షార్ట్ అయితే తీసిన.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మన సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం చిన్న ఆరపల్లి గ్రామంలో చాలా వైభవోపేతంగా ఏప్రిల్ 21, 22, 23, 24 తేదీలలో నాభిశిల బొడ్రాయి ప్రతిష్టా కార్యక్రమం చాలా సభక్తికంగా వైభవోపేతంగా జరిగింది. పురోహితులు తిగుళ్ళ వేణుగోపాల శర్మ గారి ఆధ్వర్యంలో జనమంచి సీతారామ శర్మ ద్వివేది, సిద్దిపేట జిల్లా పాలమాకుల వాస్తవ్యుల ఆచార్యత్వంలో బొడ్రాయి ప్రతిష్టా కార్యక్రమం చాలా వైభవోపేతంగా శాస్త్రీయంగా జరిగింది. ఈ బొడ్రాయి ప్రతిష్ట వల్ల జరిగే మంచి ఏమంటే, మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరాలంటే, అందరి దేవతల యొక్క అనుగ్రహం పొందాలి అంటే బొడ్రాయికి దండం పెడితే చాలు. తల్లి కడుపులో ఉన్నప్పుడు మనం ఒక నీళ్ళ చుక్కలాగా ఏర్పడినప్పటి నుంచి ఈ లోకం నుండి పోయేదాకా కాపాడే దేవతనే బొడ్రాయి. అటువంటి అమ్మవారిని ఇక్కడ చిన్న ఆరపల్లి గ్రామస్తులు చాలా వైభవంగా సభక్తికంగా నిర్వహించుకున్నారు.
పంతులు అయితే 3 రోజులు లైన్గా పూజ చేసిరు. ఇప్పటితో సమాప్తం అయిపోయింది. ఈ పూజ చేసి వాళ్ళు బయలుదేరిరు. ఇక అందరు కూడా ఎవరింటికి వాళ్ళు పోతా ఉన్నాము. మా సీతమ్మ అయితే ఇప్పుడు కనబడ్డది. ఓ అప్పుడు పొద్దున మంగళారతి తెచ్చి ఆడ పెట్టిందంటే ఇక దాని దోస్తులతో తనే ముచ్చట పెట్టింది, మా దోస్తులతో మేమే పెట్టాం అనమాట.
ఇది మా దోస్త్ ఇప్పుడు అక్కలేదు, అందరం ఉన్నాం. ఇది ఒక్కతే
హలో అందరూ.
అదే అంట. కొంచెం తీసిన. తీస్తా. ఓ వస్తున్నా, పోతున్నా. మమ్మీ నువ్వు మాట్లాడ. మమ్మీ. ఓకే. అన్నమంది కదా ఇవాళ మస్తు మంది ఉర్రు. పిచ్చ మంది.
మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన కదా, 3 రోజులు కూడా అన్నదానం చేస్తారని చెప్పి. మొత్తం అంటే అన్నదానం అంటే ఊరు మొత్తం కలిసి వండుకుంటారు అందరూ మనీ వేసుకొని.
ఓ యూట్యూబ్ స్టార్ మమ్మల్ని తీసిన తీయలేదా?
ఇంకేం
ఆంబోతో తిన్నాం.
వస్తా.
ఆడ ఏముండ్రంటే బగార్ రైసు, ముద్ద టమాటా, ఆలుగడ్డ పప్పు, సాంబారు, పులిహోర అన్నం ఇవన్నీ వేసిర్రు. చాలా బాగా అయినాయి టేస్ట్ కూడా. ఎంత మంచిగా అంటే అసలు ఏది ఎక్కువ తక్కువ అంత టేస్ట్గా అయినాయి. మాకైతే పులిహోర సాంబార్ దొరకలేదు, లేటు పోయినాము. ఎందుకంటే మా చిన్నోనికి ఇంటికాడ తినిపించిన తర్వాత పోయినాము కాబట్టి కొంచెం రష్ కూడా తక్కువ ఉంది. ఫస్ట్ అయితే ఒకరి మీద ఒకరు పడ్డట్టుర్రట మంది, అందుకోసం కూడా లేటు పోయినాము. ఇక మేమైతే ఒక దగ్గర కూర్చొని తింటున్నాము. ఆడ పోచమ్మ గుడి ఉంది, చెట్టు ఉంది కాబట్టి ఎండ కొట్టదని చెప్పి కూర్చొని తింటున్నాము. ఇక పక్కన టెంట్ వేసిర్రు, కొంతమంది టెంట్ కింద, చెట్ల కింద. ఆడ స్కూల్ ఉంది, స్కూల్ లోపల అట్లా ఎవ్వరికి ఏమి ఇబ్బంది కాకుండా మంచి ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేసారు మా ఊరోళ్ళు. ఇది ఇంత ముందు వీడియోలో కూడా నేను బొడ్రాయికి నీళ్ళు పోసిన కదా, అదేమో ఊరేగింపిన తర్వాత పోసినాం అనమాట. అలా తీసుకుపోయి ఇప్పుడేమో ప్రతిష్ఠించిన తర్వాత మళ్ళీ పోయినట్ట ఆడవీరలు. అందుకోసం అని చెప్పి సేమ్ ఆ రోజు ఎట్లా చేసినాము, వాటర్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని పువ్వులు వేసుకొని పోయినాం కదా.
ఇప్పుడైతే
అయితే ఎక్స్ట్రా వేపాకులు తీసుకో అంటే అలా బిందెలు వేసుకొని తీసుకొని రమ్మన్నారు. పొద్దున కూడా నా same yellow colour sari different ఉంది, ఏర్పాటు చేసిరో లేదో. కొంచెం పొద్దునేమో పట్టు సారీ ఫుల్ లైన్స్, ఇప్పుడేమో సన్న సారీ కట్టుకున్నా, సేమ్ ఎల్లో ఎల్లో.
అక్క దాని రెస్పాన్స్
ఇది లక్కీ పట్టుకుంటుంది, లక్కీ పట్టుకోరా. నా లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకో.
జరిగే ఆగి.
ముట్టేసిన అయిపోయింది.
అప్పుడే రెడీ. కదా ఇయ్యే చుట్టబట్టి అక్క.
నాకు ఒక టెన్షన్, ఎందుకంటే మా చిన్నోడు ఎవ్వరి దగ్గరకు ఓడిపోవడం వల్ల ఈ నీళ్ళు పోసేటప్పుడు అయితే చాలా ప్రాబ్లం అయింది. ఇక ఆడికి మా చిన్నమ్మకి ఇచ్చినా కానీ వాడు బాగా ఏడుస్తుండు. నేను ఆడ 4 రోజులు ఉన్నా, 4 రోజులలో కూడా ఒక్క పని కూడా వేయలేదు. వాడిని పట్టుకోవడానికే సరిపోయినా, లేదంటే రోడ్డు పట్టుకొని పోతూనే ఉండు చక్కగా. ఈడ అయితే ఎటు పోరదు కాబట్టి ఇంట్లోనే ఆడుకుంటాడు. ఆడ మంచిగా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎంజాయ్మెంట్తో పోతూనే ఉండు. లోపల దొరికొస్తే ఏడుస్తుండు, మళ్ళీ అది నేను ఎత్తుకుంటేనే నా దగ్గర ఉంటుండు. కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్ అయింది మా చిన్నోనితోనైతే. ఫస్ట్ రోజు పోసినప్పుడు అయితే లేట్ పోయినాం, అందరం అయిపోయినాక ఒక ఐదారుగురు ఉన్నారు అనంగా పోయినాము. ఈ రోజు అయితే అందరితో కలిసే పోయినాము, కొంచెం పని తొందర ఏరింది. అల్ల ఒకటి మా శ్రద్ధ ఇప్పుడు సతాయిస్తా ఉంటుంది. నేను వీడియో తీసినప్పుడు ఏమి ఉండదు, వీడియో తీసి అయిపోయినాక నన్ను తీయాలని అదొకటి. ఇంకోటి నేను మాణిక్యాలు పట్టుకుంటా, నేను కొబ్బరికాయలు పట్టుకుంటా అంటది. ఇక మా చిన్నోని మా చిన్నమ్మకి ఇచ్చిన చూడు, వాడు మమ్మీ మమ్మీ అంటేనే ఉండు ఆడికి. ఇక అయినా సరే నా వెనక ఎత్తుకొని వచ్చింది. ఇక మా శ్రద్ధ ముచ్చట చెప్తున్నాను కదా, మాణిక్యాలను పట్టుకుంటా అంటే కొబ్బరికాయలను పట్టుకుంటుంది, కానీ జారి పడితే బాగుండదని చెప్పి వద్దురా అంటేనేమో ఏడుస్తుంది. ఇప్పుడు ఏడుస్తూనే ఉంది. లాస్ట్ కొబ్బరికాయలు ఇచ్చినా గట్టి పట్టుకోమంటే గట్టి పట్టుకుంది. ఎందుకంటే ఆమె కొంచెం పెద్ద అయితే ఇయ్యొచ్చు కొంచెము భయం లేకుండా. ఇది చిన్నది కాబట్టి చేతిగా మళ్ళీ జారిపోతాయి ఆమె కుత్తనే వస్తువులు, మళ్ళీ పడితే అపశకనం లాగా ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు ఇయ్యపోను. ఇక ఈసారి బాగా ఏడుస్తుందని చెప్పి ఇచ్చిన.
పొద్దున బొడ్రాయి ప్రతిష్ఠించినప్పుడు మంగళారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టిరు ఆ రోజు పొద్దున్నే. మళ్ళీ ఇది ఆ రోజు సాయంత్రం, ఇంతకుముందు పొద్దున వేసారు కదా, ఇది సాయంత్రం ఆ రోజుదే. ఇక మళ్ళీ సాయంత్రం కూడా మంగళారతి ఇచ్చి కొబ్బరికాయ కొడితే కంప్లీటెడ్ గా బొడ్రాయిని ప్రతిష్ఠించినట్టట. ఆ రోజుకు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినట్టు.
ఒకటి కింద ఒకటి ఏడ పోసిర్రే దీన్ని ఒకటేసారి అంటే ఇగో అటు ఇటు పోసేద్దాం. కానీ తప్పదు చేయాలి, ఓపికనే ఇక.
కానీ ఓపిక అంటావా?
మంచిగా ఉందిరా, మంచిగా ఉందిరా, మంచిగా ఉందిరా, మంచిగా ఉందిరా.
Okay start.
మళ్ళీ రాజన్న bye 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 ఆడ వాళ్ళందరూ మన దోస్తులు దోస్తులు తీసేయండి కదా. నేను నీళ్ళు వస్తానికి వచ్చింది ఇప్పుడు, మళ్ళా మళ్ళీ పోవాలి కదా అట్లా. నువ్వే లక్షలు అవుతుంది. ఓహో గా అక్కనా?
మరి నీకు చెప్తే అర్థమే కాదు నీకు.
ఆ అక్క సరే.
ఏ అక్క?
చూసిరు కదా శ్రద్ధ సతాన్స్తుంది. ఆడ ఫోటో దిగేటప్పుడేమో లేదు, ఫోటో దిగుడు అయిపోయినాక నన్ను ఫోటో తీసుకోలేదు, నన్ను నేను దిగుతాను అంటది. వాళ్ళు పోయినాక నేను ఎట్లా తీస్తుంది, తీయరాదు.
ఏ వడ్డన వేస్తుంది, ఏ వడ్డన చేసి చూడు. అబ్బా ఏందట ఏందట చిన్న నాకు ఏమైంది?
కాదు రాస్తే.
చద్దు చద్దు మంగమ్మ చద్దవా? ఓకే తిను బాబు. అబ్బా బా తింటారు శ్రద్ధ గిట్ట. మా చిన్నగా తినిపించిన శ్రద్ధ మాకు ఇట్లా అందరు తింటారు. తర్వాత పిల్లలు తిన్నాక మేము తింటాం అప్పుడు అట్లా. మా చిన్నది నాది ఎల్లో ఎల్లో మ్యాచింగ్ మ్యాచింగ్. బయట ఏం చేస్తారో చూసేద్దాం.
ఇదైతే నైట్ బొడ్రాయి కాడ గావాడుతారు. ప్రతిష్టాపన అయిపోయింది కాబట్టి ఇప్పుడు గావు నైట్. నైట్ ఎప్పుడంటే 11కి స్టార్ట్ చేస్తే 3:15, 3:30 దాకా అయిందట, తెల్లని దాకా. ఇక్కడ గావాటప్పుడు ఉందామని చెప్పి అందరం లేచి వచ్చినాము. అంటే తినంగానే వచ్చినాము. 1, 1:30 దాకా ఉన్నాము. మా చిన్నోడు ఏమో సతాంచుడు. ఇగో ఇంత నైట్ అయినా కానీ జనాలు ఎట్లు చూడు ఊరల్లో అందరూ, ఎందుకంటే అందరం కలిసి ఉండి చూడాలని చెప్పి ప్రతి ఒక్కరు ఉన్నారు, బాయ్స్, లేడీస్. ఇక మేము కూడా ఇక్కడ కూర్చున్నాం. ఆడ కూర్చొని కూర్చొని యాస్ట్ వస్తే ఇక్కడ ఒక బెంచ్ ఉండే, బెంచ్ కాడ వచ్చి కూర్చున్నాము. మా చిన్నోడు నేను పడుకోబెట్టి వచ్చిన, మళ్ళీ నేను రాగానే లేచిండట. ఇంకా నా ఏమో చిట్టమ్మ చూసుకుంది కొద్దిసేపటి దాకా. మేమైతే 1:30 దాకా ఉండి ఇక మళ్ళీ పోయినాము. ఇక 2:30కు గావాటిరట. మళ్ళీ పిల్లలందరూ లేచి వచ్చారు. మా శ్రద్ధ కూడా మిస్ అయింది అంతే. నేను కూడా రాలేదు, నేను కూడా పడుకున్నా. లేపిరు కానీ మా చిన్నోడు లేసా అని చెప్పి నేను రాలేదు. ఇక మా ఫ్యామిలీ మొత్తం వచ్చి చూసిరట. టైంకు ఆడ మైకులో చెప్తారన్నమాట, గావాడతారు అది అనగానే ఆ సౌండ్ వినగానే లేచి వచ్చారు అనమాట.
మస్తు మంది మస్తు మంది వచ్చిర్రు. ఇంకా నిద్ర వస్తున్న చాలా మంది వేరు. అటు లైట్ ఫోకస్ కనిపిస్తారు, మస్తు మంది ఉన్నారు. ఇప్పుడు గిడ కాపాడతారు, గిడ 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 కాపాడతారు, రెడీ అవుతారు.
ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వీడియో చూసారు కదా, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. రేపు మళ్ళీ వచ్చినప్పుడు అయితే బోనాల వీడియో వస్తుంది. బాయ్.